టోలిచౌకీ, మెరాజ్ కాలనీ, కార్వాన్ మొఘల్ నగర్, జ్హిర్రా ప్రాంతాలకు చెందిన పది మంది ఉమ్రా యాత్రికులు సౌదీ అరేబియాలో జరిగిన బస్సు అగ్నిప్రమాదంలో దుర్మరణం పాలయ్యారు. ఈ ఘటనతో ప్రాంతంలో తీవ్ర విషాదఛాయలు అలుముకున్నాయి. బాధిత కుటుంబాలను పరామర్శించేందుకు AIMIM కార్వాన్ ఎమ్మెల్యే కౌసర్ మొహియుద్దీన్ సాహబ్తో పాటు AIMIM కార్పొరేటర్లు ఇళ్లకు వెళ్లి సానుభూతి తెలిపారు. కుటుంబాలకు అవసరమైన అన్ని సహాయాలను కల్పించేందుకు పార్టీ తరఫున పూర్తి సహకారం ఉంటుందని హామీ ఇచ్చారు. ఇక AIMIM అధ్యక్షుడు బారిస్టర్ అసదుద్దీన్ ఒవైసీ సాహబ్ జెడ్డా, రియాద్ భారత కాన్సులేట్లతో పాటు భారత విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖతో నిరంతరం సంప్రదింపులో ఉన్నారు. బాధితుల కుటుంబాల చర్యలు తీసుకుంటున్నట్లు సమాచారం. మరణించిన యాత్రికులకు అల్లాహ్ జన్నత్ ఉల్ ఫిర్దౌస్ ప్రసాదించాలని, కుటుంబాలకు సహనం ప్రసాదించాలని ప్రార్థనలు చేశారు.